యేసుతో అనుదినం శిష్యత్వంలో ఎదుగుట. ప్రార్థన మూలాలను వెతికి పట్టుకుందాం. పరిశుద్ధుల రహస్యం చదివి ధ్యానించడానికి 2వ కొరింథీ 3వ అధ్యాయము 7 నుంచి 18 వచనాలు. మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దం వలె ప్రతిఫలింపచేయుచు ఆ పోలికగానే మార్చబడుచున్నాం. 18వ వచనం. నిన్న నేను చెప్పినట్లుగా మనం అనుసరిస్తున్న ఆధునిక ప్రార్థన చేతి పుస్తకాలలో దేవుని ఆరాధన గురించి అరుదుగా పేర్కొనబడుతూ ఉంది. కానీ అది ప్రాచీన క్రైస్తవుల రచనలలో తరచుగా సూచించబడేది. నా లైబ్రరీలో ఒక పుస్తకం ఉంది. మన విశ్వాసానికి సంబంధించిన కొందరు హీరోల జీవితాల గురించి రచించబడిన పుస్తకం అది. ఆ పుస్తకంలో రచయిత పరిశుద్ధుల యొక్క రహస్యముగా దేవుని ఆరాధనను వర్ణించాడు. ఈ రచయిత చెప్పినట్లుగా ఆరాధన దేవునిని అర్థం చేసుకున్నటనే స్థాయిని దాటి ఆయనను ప్రేమతో చూడగలగడం, ఆయనపై ఆశ కలిగి ఉండడం ప్రారంభమవుతుంది. ఆ ప్రేమ యేసునందు వెల్లడి చేయబడింది. గతకాలం నాటి గొప్ప పరిశుద్ధుల జీవితాలలో కనిపించే పవిత్రత వలన వారు నిశ్శబ్ద ఆరాధనలో దేవుని చూడగలిగే ఉపఫలాన్ని పొంది ఉన్నారు. ఈ దైవ సంబంధమైన వ్యక్తుల గురించి ఒక వ్యాఖ్యాత ఈ విధంగా చెప్పుచున్నాడు: వారు పవిత్రత పెంపొందించుకుని ఉన్నట్లుగా స్థిరత్వంలోనూ దృష్టిని నిలపడంలోనూ ఎదిగి ఉన్నారు. నేటి వేగవంతమైన ప్రపంచంలో ఆరాధన అనేది మనం పోగొట్టుకున్న కలగానే భావించవలసి ఉన్నది. అయినప్పటికీ దానిని నేను మీకు సిఫారసు చేస్తున్నాను. అహంకారైన ఒక మనుషుడు దేవునితో సమాచార సంబంధాలన్నింటినీ తగ్గించివేసి తుదకు దానిని వ్యక్తిగత విజ్ఞాపనల స్థాయికి తెచ్చి అలసిపోయి నాకివ్వండి నాకివ్వండి అంటూ ప్రార్థించసాగాడు. దైవ చింతన కలిగిన వారు శక్తిహీనత కలిగినప్పటికీ దేవుని వైపు చూడడంలో అలసిపోరని నేను ప్రమాణం చేసి చెప్పగలను. అపోస్తులైన పౌలు రాసినట్లు, ఈరోజు మన ఎదురుగానున్న వాక్య భాగంలో చెప్పినట్లు బహుశా ఏ భాషలో కూడా ఇంత స్పష్టంగా చెప్పలేరు. ఇందులో అతడు ప్రభు మహిమను ఒక క్రైస్తవుడు తనపై ఎలా ప్రతిఫలింప చేసుకోగలడో చెప్పుచున్నాడు. కొన్ని అనువాదాలలో మనకు చెప్పబడుతున్నది ప్రభువు యొక్క మహిమ అద్దంలో ప్రతిఫలించినట్లుగా క్రైస్తవునిపై ప్రతిఫలిస్తుంది అని. దేవుని ఆరాధనలో కొంత సమయాన్ని ఎలా గడపాలో తెలుసుకున్నప్పుడు ఏం సంభవిస్తుంది? దేవుని చూడడం వలన అతడు లేక ఆమె అద్దం వలె మారిపోతారు. అందులో అనగా వారిలో ప్రభు అయిన యేసు యొక్క పోలికలు ఇంకా ఇంకా ఎక్కువగా స్పష్టంగా కనిపిస్తాయి. అలాంటి వ్యక్తిలో ప్రతిఫలించడం కంటే ఎక్కువగాను కనిపించవచ్చు. ఒక క్రైస్తవుడు ఎవరిపైన తన దృష్టిని నిలుపుతాడో వారి రూపంలోకి నిజంగా మార్చబడతాడు.
తండ్రి, పరిశుద్ధుల రహస్యాన్ని బహిరంగ రహస్యంగా మార్చినందుకు వందనాలు. అందుకు నేను కృతజ్ఞుణ్ణై ఉన్నాను. దీని గురించి నాకు ఇంకా ఎక్కువగా తెలియచేయండి. ఎప్పుడైతే నేను మీ మహిమ గురించి చింతన కలిగి ఉంటానో అప్పుడే నిజంగా ప్రతిఫలింపచేయగలుగుతాను. ప్రభువైన యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.